నేను వాష్రూమ్స్ డీప్ క్లీనింగ్ చేద్దామని ఒకరోజు అనుకున్నానండి. కానీ ఆ రోజు నేను లేచేసరికి అర్బన్ క్లాప్ నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చింది, మీకు ఆఫర్లో ఏదో ఉంది అని చెప్పి. యూజువల్గా మా ఇంట్లో 3 వాష్రూమ్స్ ఉంటాయి. 3 వాష్రూమ్స్ మేము ఎప్పుడైనా డీప్ క్లీనింగ్ అంటే ఇంటెన్స్ కనుక క్లీన్ చేపిస్తే మాకు 1700 అట్లా అవుతాయి. బట్ ఆ రోజు ఏదో ఆఫర్లో 1300కి అవుతుంది అని చెప్పి పాపప్ అయింది నోటిఫికేషన్. సరే కదా అని వెంటనే యాడ్ చేసి ఫ్యాన్స్ ఇంకా వాష్రూమ్స్ పెట్టాను. నాకు ఎప్పుడు కూడా అర్బన్ క్లాప్ వాళ్ళు వర్క్ చేసి వెళ్తే వాష్రూమ్స్ అనేవి అదొక రకమైన షైన్ తోటి అలా మెరిసిపోతాయి, వాళ్ళు యూస్ చేసే కెమికల్ కానివ్వండి, ప్రొడక్ట్స్ కానివ్వండి అలాగా. బట్ ఎందుకో తెలీదు ఈసారి అసలు ఆ ఫీలే రాలేదు. అందుకే అనిపించింది ఆఫర్లో ఉన్నప్పుడు చేయించకూడదేమో అని చెప్పి. ఒక 300 400 కోసం చూసుకుంటే సరిగ్గా చేయలేదేమో అనిపించింది. అక్కడికి 2-3 సార్లు చెప్పాను. మిషన్ కూడా చాలా చిన్న మిషన్ తీసుకొచ్చారు. ఇది శ్రీ రూము కొంచెం పర్వాలేదు, మా వాష్రూమ్ అయితే అంత బాగా ఏమీ అనిపించలేదు. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఇంకా ఫ్యాన్స్ కూడా క్లీన్ చేయించుకున్నాము. ఎప్పుడూ కూడా నాకు ఇలా జరగలేదు అర్బన్ క్లాప్లో.